Friends, welcome back to Meghana Silks అండి. ఈ రోజు మీకు చూపిస్తున్న sarees అయితే బెనారస్ ఫ్యాన్సీ sarees, అలానే మీకు జూట్ లెనిన్ లో కూడా థ్రెడ్ వర్క్ sarees అయితే ఈ రోజు చూపించే బ్యూటిఫుల్ sarees అయితే ఉంటాయండి. మీకు చూపించే sarees కనుక నచ్చినట్లయితే తప్పకుండా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. sarees అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న saree అయితే బెనారస్ ఫ్యాన్సీ sarees అండి. కలర్ అయితే navy blue colour combination saree వస్తుంది. శారీలో అంతా కూడా మీకు ఒక పౌల్కీ డాట్ స్టైల్లో సిల్వర్ డిఫరెంట్ సిల్వర్ వీవింగ్స్ తో మీకు వీవింగ్ బార్డర్ ఇచ్చారు. బార్డర్ చూసుకున్నట్లయితే స్మాల్ బార్డర్ తో మీకు బెంటెక్స్ బార్డర్ అయితే ఇచ్చారండి. మీకు షోల్డర్ బార్డర్ అయితే స్మాల్ బార్డర్. saree అయితే నేను ఒకసారి ఓవరాల్ గా లుక్ చూపిస్తాను చూడండి. saree అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. saree కాస్ట్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ లోనే ఉంటాయండి. ఇవన్నీ two thousand five hundred rupees లోనే రీజనబుల్ ప్రైస్ లో అవైలబుల్ ఉన్న sarees ఇవైతే. మీకు చూపించే sarees అయితే కలర్ అయితే dark navy blue colour combination అండి. మనకి పార్టీ వేర్ కి చాలా బాగుంటుంది. బార్డర్ అయితే మనకి స్మాల్ బెంటెక్స్ బార్డర్ అనేది మనకి బోర్డర్ లో అయితే ఇచ్చారు. పళ్ళు అంతా కూడా మీకు టెసల్స్ వస్తాయి. మీకు saree అంతా కూడా gold colour silver colour combination లో వీవింగ్ బుటీస్ ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కనుక మనం చూసుకున్నట్లయితే చూడండి, లెక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఆపోజిట్ కలర్ కాంబినేషన్ లో క్రీపర్స్ డిజైన్స్ తో బ్లౌజ్ ఇచ్చారు. ఇది వీవింగ్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటది. మీకు saree కలర్ లైట్ వచ్చింది, blouse colour sorry saree colour dark వచ్చింది, blouse colour light colour combinations తో చాలా చక్కని డిజైన్ కాంబినేషన్స్ తో ఈ బ్యూటిఫుల్ saree అయితే ఉంటుంది. ఈ ప్యాటర్న్ లో చూసుకున్నట్లయితే ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. saree అయితే రీజనబుల్ ప్రైస్ లోనే two thousand five hundred rupees లో చాలా మంచి క్వాలిటీ అండి మీకు చూపిస్తున్న sarees అయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి మంచి చెరీ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ అయితే చూడండి, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్. ఈ saree అంతా కూడా సిల్వర్ బుటీ వీవింగ్స్ తో హైలైట్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా కూడా వీవింగ్ అండి, టోటల్ గా ప్రింట్ అయితే కాదు, చాలా బాగుంది. బోర్డర్స్ కూడా మంచి క్రీపర్స్ డిజైన్స్ తో స్మాల్ గ్యాప్ బోర్డర్స్ తో హైలైట్ చేసిన saree. ఈ saree లుక్ అయితే అదిరిపోయిందండి. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఆపోజిట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ saree కూడా మీకు జస్ట్ ఓవరాల్ గా లుక్ అయితే ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను చూడండి. ఈ saree ఓవరాల్ గా లుక్ చూసుకున్నట్లయితే టోటల్ గా ఈ విధంగా అయితే మనకి డిజైన్ ఇచ్చారు. బోర్డర్ అంతా కూడా మీకు బెంటెక్స్ బార్డర్ అండి. బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఎంత చక్కగా అయితే ఉందో, క్రీపర్స్ డిజైన్స్ తో బ్లౌజ్ ఇచ్చారు. saree అంతా కూడా మంచి చెరీ రెడ్ కలర్ కాంబినేషన్ లో saree ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే మనకి రేపు శ్రావణ మాసానికి పార్టీ వేర్ కి మ్యారేజ్ పర్పస్ కి రీజనబుల్ ప్రైస్ లో మంచి లుక్ తో కావాలనుకున్నట్లయితే ఈ sarees అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి. తప్పకుండా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి, రీజనబుల్ ప్రైస్ కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా చక్కగా ఉంది కలర్ అయితే మనకి మంచి బ్రింజల్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఈ saree కూడా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఆపోజిట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా క్రీపర్స్ డిజైన్ తోనే ఉంటుంది. ఈ saree కూడా చూద్దాము, లుక్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మీకు చూపించే కలర్స్ అన్ని కూడా బ్యూటిఫుల్ గా బ్రైట్ కలర్స్ కాంబినేషన్ sarees ఇచ్చారండి. బ్లౌజెస్ చూసుకున్నట్లయితే లైట్ కలర్ కాంబినేషన్స్ కాంబినేషన్స్ బ్లౌజులు కూడా అదిరిపోయాయి మీకు చూపించేది. ఇదిగోండి, ఈ శారీకి చూసుకున్నట్లయితే మంచి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ పట్టండి, క్రీపర్స్ వీవింగ్ అది కూడా. saree అంతా కూడా చూసుకున్నట్లయితే చక్కగా వీవింగ్ బుటీస్ ఇచ్చారు. బ్లౌజ్ లో కూడా అలానే క్రీపర్స్ బ్లౌజ్ తో డిఫరెంట్ గా డిజైన్ చేశారు. చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంది saree అయితే. కాకపోతే ఇవన్నీ కొంచెం ఫ్యాన్సీ కాబట్టి ఫస్ట్ వాష్ అనేది డ్రై వాష్ చేయించుకున్నట్లయితే నెక్స్ట్ వాష్ హోమ్ వాష్ చేయించుకుంటే ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్. ఈ శారీకి బ్లౌజ్ కూడా బ్రైట్ కలర్ కాంబినేషన్. ఈ saree లుక్ అయితే చూడండి, మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఈ saree లుక్ వైజ్ చూసుకున్నట్లయితే టోటల్ గా saree అంతా కూడా ఈ విధంగా ఉంది. వీడియోలో ఎలా ఉన్నా కానీ రియల్ గా అయితే అదిరిపోయినాయండి మీకు చూపించే sarees అయితే. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే చూడండి, dark colour combination blouse. Saree అంతా రాణి పింక్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ చూసుకున్నట్లయితే డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది ఈ శారీకి అయితే వస్తుంది. ఈ sarees అన్ని కూడా లైట్ వెయిట్ గా మంచి పార్టీ వేర్ కి కంఫర్టబుల్ గా రీజనబుల్ ప్రైస్ లో అవైలబుల్ గా ఉన్న sarees. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే బ్యూటిఫుల్ అండి. Bottle green colour combination. Colour అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. ఈ శారీలో కూడా బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి మంచి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ సూపర్ గా ఉన్నాయండి. మీకు ఈ రోజు చూపించే sarees అయితే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో two thousand five hundred rupees saree అయితే కలర్ కాంబినేషన్ కానీ ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయో చూడండి. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా మంచి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో డిఫరెంట్ గా అయితే డిజైన్ చేశారు. కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. మీకు ఈ రోజు ఏంటంటే ఈ బెనారస్ ఫ్యాన్సీ sarees చూపిస్తున్నాను. అలానే నెక్స్ట్ ఇప్పుడు మనకి జూట్ లెనిన్స్ లో థ్రెడ్ వర్క్ sarees అండి. అఫీషియల్ గా ఉంటాయి, ఎక్సలెంట్ గా ఉంటాయి. అవి కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న saree అయితే జూట్ లెనిన్ saree అండి. కలర్ అయితే డార్క్ పింక్ కలర్ కాంబినేషన్. ఈ saree అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్స్ తో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. బార్డర్ చూసుకున్నట్లయితే యాంటిక్ బార్డర్, టూ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్ ఏమో షోల్డర్ బార్డర్ ఇస్తారు, కొంచెం బిగ్ బార్డర్ ఏమో డౌన్ బార్డర్ ఇస్తారు. ఈ శారీకి పళ్ళు అంతా కూడా లైన్స్ జరీతో పళ్ళు అయితే ఇస్తారండి. చాలా బాగుంటది. బ్లౌజ్ వర్క్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి, మీకు ఈ శారీకి బ్లౌజ్ అంతా కూడా మీకు ప్లెయిన్ లోనే ఇస్తారు. saree అంతా కూడా మీకు పళ్ళు అంతా ఫుల్ వర్క్ అయితే ఇస్తారండి. ఈ విధంగా ఉంటుంది. షోల్డర్ అంతా ఫుల్ వర్క్ ఇచ్చారు. స్టెప్స్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే ఇదే వర్క్ ని మనకి స్టెప్స్ పార్ట్ లో హాఫ్ వర్క్ ఇస్తారు. బ్లౌజ్ వర్క్ అంతా కూడా ప్లెయిన్ లో ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ అయితే ప్లెయిన్ అండి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ ఇస్తారు. ఈ saree కాస్ట్ కూడా two thousand five hundred rupees లోనే మనకి అఫీషియల్ ఉంటుంది. saree లైట్ వెయిట్ ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది. వీటిలో చూసుకున్నట్లయితే ఒక ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. పీచ్ కలర్ కాంబినేషన్ ఒక saree ఇచ్చారు. మరొక saree చూసుకున్నట్లయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ పేస్టల్ కలర్స్ తో చక్కని కాంబినేషన్స్ తో చూపిస్తున్న sarees. మరొక saree చూసుకున్నట్లయితే ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం ఈ ప్యాటర్న్ లో చూసుకున్నట్లయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. లైట్ వెయిట్ గా ఉంటాయి, వాషబుల్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. మంచి లుక్ ఉంటాయి. మీకు నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు తదుపరి వీడియో నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. Friends, bye.